ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు సాక్షాత్కార మహోత్సవ ధ్యానాంశానికి స్వాగతం, సుస్వాగతం. మొదటి పఠనము యెషయా గ్రంథము అరవై అధ్యాయము మొదటి వచనము నుండి ఆరో వచనం వరకు మరియు పదో వచనము మరియు పదకొండో వచనము. రెండవ పఠనము పునీత పౌలు ఎఫెసీయులకు రాసిన లేఖ మూడవ అధ్యాయము రెండవ వచనము నుండి మూడవ వచనం వరకు మరియు ఐదవ వచనం నుండి ఆరో వచనం వరకు. సువిశేషము మత్తయి సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనము నుండి పన్నెండవ వచనం వరకు. హేరోదు రాజు పరిపాలనా కాలమున యూదయాసీమయందలి బెత్లెహేమునందు యేసు జన్మించెను. అప్పుడు జ్ఞానులు తూర్పు దిక్కు నుండి యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా జన్మించిన శిశువు ఎక్కడా? ఆయన నక్షత్రమును తూర్పు దిక్కున చూచి మేము ఆరాధింపవచ్చితిమి అని పలికిరి. ఇది విని హేరోదు రాజును యెరూషలేము నగరవాసులందరూ కలత చెందిరి. అంతటా రాజు ప్రజల ప్రధానార్చకులను ధర్మశాస్త్ర బోధకులను సమావేశపరిచి, క్రీస్తు ఎచట జన్మించును అని ప్రశ్నించెను. యూదయాసీమయందలి బెత్లెహేమునందు అని వారు సమాధానమిచ్చిరి. యూదయాసీమయందలి బెత్లెహేమా, నీవు యూదయా పాలకులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఏలయనా నా ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించు నాయకుడు నీలో నుండి వచ్చును అని ప్రవక్త వ్రాసి ఉండెను. అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి నక్షత్రము కనిపించిన సమయమును వారి నుండి జాగ్రత్తగా తెలుసుకొనెను. పిమ్మట అతడు వారిని బెత్లెహేమునకు పంపుచు, మీరు వెళ్ళి జాగ్రత్తగా ఆ శిశువు జాడను కనుగొని నాకు తెలియచేయుడు, నేనును వెళ్ళి అతనిని ఆరాధింతును అని పలికెను. రాజు మాటలను ఆలకించి ఆ జ్ఞానులు వెళ్ళిపోయిరి. అదిగో, తూర్పు దిక్కున వారి ముందు నడిచిన నక్షత్రము మరలా కనిపించి వారికి మార్గదర్శినై ఆ శిశువు ఉన్న స్థలం పైకి వచ్చి నిలిచెను. వారు నక్షత్రమును చూచినప్పుడు ఎంతో ఆనందించిరి. అంతటా వారు ఆ గృహమున ప్రవేశించి తల్లి మరియమ్మతోనున్న బిడ్డను చూచి సాష్టాంగపడి ఆరాధించిరి. పిదప తమ సంచులను విప్పి ఆ శిశువునకు బంగారము, సాంబ్రాణి, పరిమళ ద్రవ్యములను కానుకలుగా సమర్పించిరి. హేరోదు చెంతకు మరలిపోరాదని స్వప్నమున దేవుడు వారిని హెచ్చరింపగా వారు మరొక మార్గమున తమ దేశమునకు తిరిగిపోయిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభు అందరి కోసం జన్మించారు. ఆయన ఏ ఒక్కరి సొత్తు కాదు ప్రియా మిత్రులారా.
ఆయన యూదాదేశములో జన్మించిన ఆయన మానవులందరినీ రక్షించటానికి జన్మించారు. ఈరోజు ముగ్గురు రాజుల పండుగను కొనియాడుచున్నాం. ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు క్రీస్తు మానవులందరి కొరకు జన్మించాడని బోధిస్తున్నాయి. ఆ ముగ్గురు రాజులు యూదా జాతికి చెందినవారు కాదు కనుక వారు ప్రపంచంలోని యూదయేతరులందరికీ చిహ్నంగా ఉన్నారు. వారు పొందిన క్రీస్తు దర్శనం అందరకు ఉద్దేశింపబడింది. ప్రియా మిత్రులారా, క్రీస్తునందు యొక్క యూదులు అన్యులు అను విభజన గాని అడ్డుగోడలు గాని లేవు అని గ్రహించాలి. ఈ విషయము గురించి పౌలు గారు ఎంతో చక్కగా తెలియచేసి ఉన్నారు. క్రీస్తునందు బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించి ఉన్నారు. కావున యూదులకును అన్యులకును మధ్య ఎటువంటి భేదము లేదు. క్రీస్తు యేసుతో ఏకమగుట వలన మీరందరూ ఒకటియే. పునీత పౌలు గలతీయులకు రాసిన లేఖ మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము మరియు ఇరవై ఎనిమిదవ వచనము. యూదులను అన్యులను ఏకమర్చుట ద్వారా క్రీస్తే మనకు శాంతిని చేకూర్చారు. వారిని వేరుచేసి విరోధులుగా మార్చువారి అడ్డుగోడలను తాను ధ్వంసమనర్చి ఉన్నారు. శాంతిని నెలకొల్పటానికి శాసనాలతో సూత్రాలతో కూడిన యూదుల చట్టమును తొలగించి ఉన్నారు. ఎఫెసీయులకు రాసిన లేఖ రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము మరియు పదిహేను వచనంలో ఈ విషయాన్ని మనము చదువుకుంటున్నాం. అంతేకాక దేవుడు సృష్టినంతటిని క్రీస్తు నాయకత్వంలో ఉంచి ఆయన ద్వారా రక్షించాలని నిర్ణయించారు. దివ్యందలి భువియందలి సమస్తమును క్రీస్తు నాయకత్వమున ఒకటిగా చేయుటయే దేవుని ప్రణాళిక. దానిని ఆయన తగిన సమయమున నెరవేర్చెను. ఎఫెసీయులకు రాసిన లేఖ మొదటి అధ్యాయము పదో వచనంలో ఈ విషయము తెలియచేయబడింది. ప్రియ మిత్రులారా, నేటి సువార్తలో ప్రధానార్చకులు, ధర్మశాస్త్ర బోధకులు క్రీస్తు జన్మ గురించి తెలిసినా ఆయనను స్వీకరించలేదు, ఆయనను అంగీకరించలేదు. అయితే అన్యులైన జ్ఞానులు క్రీస్తు జన్మస్థలానికి వెతుక్కుంటూ వచ్చి ఆయనను ఆరాధించారు. ప్రియా మిత్రులారా, మత్తయి సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనం నుండి పన్నెండవ వచనం వరకు చదువుకుంటున్నాం. అట్లే మత్తయి సువార్త చివరి అధ్యాయములో ఒక ప్రక్క ప్రధానార్చకులు, పెద్దలు సమాలోచన చేసి క్రీస్తు శరీరమును శిష్యులు రాత్రిలో వచ్చి దొంగిలించారని అబద్ధమాడటానికి సైనికులను ఒప్పిస్తూ తమ అవిశ్వాసాన్ని వ్యక్తపరుస్తున్నారు. మరొక ప్రక్క క్రీస్తు తన శిష్యులను సకల జాతి జనులకు సువార్తను బోధింపమని ఆజ్ఞాపిస్తున్నారు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై వచనం వరకు ఈ వాక్యాన్ని మనము చదువుకుంటున్నాం. శతాధిపతి సేవకుని స్వస్థత విషయంలో క్రీస్తు అతని విశ్వాసాన్ని ఎంతో పొగడి యూదుల అవిశ్వాసాన్ని ఖండించారు. అట్లే కననీయ స్త్రీ విశ్వాసాన్ని గూర్చి ఎంతో గొప్పగా తెలియచేసి ఉన్నారు. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటి వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు ఈ వాక్యాలను చదువుకుంటున్నాం. క్రీస్తు మనందరి కొరకు జన్మించాడని, ఆయన యందలి మన విశ్వాసం ఎంతో గొప్పదై ఉండాలని మత్తయి గారు తన సువార్తలో వ్రాసి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, తూర్పు దేశపు అధిపతులైన ముగ్గురు జ్ఞానులు క్రీస్తును ఆరాధించటానికి బయలుదేరారు. అయితే లోకరక్షకుడు జన్మించాడని వారు ఎలా తెలుసుకున్నారు? పూర్వ నిబంధనలో బాలాము ప్రవక్త క్రీస్తు జనన సమయములో ఆకాశములో ఒక నక్షత్రము కనబడుతుందని ప్రవచించాడు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇజ్రాయెల్ ప్రజల్లో నుండి వచ్చును అని తెలియచేసి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విషయాన్ని సంఖ్యాకాండము ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేడు వచనము మరియు పంతొమ్మిది వచనంలో చదువుకుంటున్నాం. ఈ విషయము ఆనాటి కాలములో అందరికీ తెలిసిన విషయమే కనుక ముగ్గురు జ్ఞానులు నక్షత్రాన్ని చూచి లోకరక్షకుడు జన్మించాడని జ్ఞాన తేజస్సుతో గ్రహించి ఆయనను దర్శించటానికి ప్రయాణమయ్యారు. రక్షకుని యొద్దకు చేరటానికి దేవుడు ముగ్గురు జ్ఞానులకు నక్షత్రాన్ని కనిపింపచేసినట్లే మన జీవితంలో కూడా కొన్ని నక్షత్రాలు కనిపించేటట్లు చేస్తారు. అవి ఆంతరంగికమైనవి కావచ్చు లేదా బాహ్యమైనవి కావచ్చు. ప్రియ మిత్రులారా, దేవుని వరప్రసాదపు వెలుగు కొన్నిసార్లు అకస్మాత్తుగా మన హృదయంలో ప్రకాశించి మన రక్షణకు మార్గం చూపిస్తుంది. పునీత అగస్టిను గారు ఒకానొక రోజున ఒక చెట్టు క్రింద కూర్చుని ఉండగా అతని పాపాలన్నీ మనసులో ప్రత్యక్షమై అతనిని వేధించగా అతడు కన్నీరు మున్నీరుగా విలపించాడు. అప్పుడు అకస్మాత్తుగా తీసుకుని చదువుము అను స్వరాన్ని ఆయన విన్నాడు. వెంటనే అగస్టిను గారు ఇంటిలోనికి వెళ్ళి పరిశుద్ధ గ్రంథపట్నాన్ని తెరవగా అతని చూపు ఈ వాక్యాలపై పడింది. రాత్రి ముగియవచ్చింది, పగలు సమీపించినది. చీకటికి చెందిన పనులను మనము ఇక మానివేయుదము.
పగటి వేళ పోరాటమనర్చుటకు ఆయుధములను ధరించుదము. వెలుతురులో జీవించు ప్రజలుగా సత్ప్రవర్తన కలిగి ఉందము. మీ పాప స్వభావమును తృప్తిపరచుటకై దానియందు మీరు చూపు శ్రద్ధను మానివేయుడు. రోమీయులకు రాసిన లేఖ పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి పద్నాలుగు వచనం వరకు ఈ వాక్యాలు చదువుకుంటున్నాం. ఈ వాక్యాలు చదివిన వెంటనే అగస్టిన్ గారికి జ్ఞానోదయం కలిగింది, అంధకారము తొలగింది. అతడు హృదయ పరివర్తన చెందగా శాంతి చేకూరింది. అట్లే ఎవరి రక్షణకు ఏది అవసరమో చూడగలగటానికి దేవుడు మానవుల హృదయాలలో కొన్నిసార్లు నక్షత్ర కాంతి ప్రసాదిస్తాడు. ప్రియ మిత్రులారా, ముగ్గురు రాజులు తల్లి మరియమ్మతోనున్న బాలయేసును చూచి సాష్టాంగపడి ఆరాధించారు. తరువాత ఆ శిశువునకు బంగారము, సాంబ్రాణి, పరిమళ ద్రవ్యాలను కానుకలుగా సమర్పించారు. ఈ కానుకల వలన ఆ శిశువు రాజు, దేవుడు, మనుష్యుడు అని లోకానికి చాటుతున్నారు. ప్రియా మిత్రులారా, అయితే ఈ మూడు కానుకలు ఆ ముగ్గురు విశ్వాసానికి, నమ్మకానికి, ప్రేమకు చిహ్నాలుగా ఉన్నాయి అని మనం తెలుసుకోవాలి. దేవుడు కోరేది బలులను, కానుకలను కాదు. మానవుని యొక్క హృదయమే దేవుడు కోరేది. అదే ఆయనకు ఇష్టము. ఆ ముగ్గురు రాజులు తమ కానుకల ద్వారా తమ విశిష్టమైన విశ్వాసాన్ని, నిశ్చలమైన నమ్మకమును, గాఢమైన ప్రేమను వెలుబుచ్చి ఆ శిశువును ఆరాధించారు. ప్రియా మిత్రులారా, వారు రాజులైనప్పటికీ కూడా ఆ బాలునకు లోబడి ఆయన పాలనను అంగీకరించారు. వారు విజ్ఞాన సంపన్నులైన సంకోచము లేకుండా ఆయన్ను విశ్వసించారు. యెరూషలేం పట్టణంలో హేరోదు రాజు ఎదుట ఆ శిశువునందు తమ విశ్వాసాన్ని వెలుబుచ్చారు. ఏ కష్టమొచ్చినా, ఏ ఆటంకం వచ్చినా వెనుతీయకుండా విశ్వాసముతో తమ ప్రయాణాన్ని కొనసాగించారు. మనయందు అట్టి విశ్వాసం ఉన్నదా అని పరీక్షించుకోవాలి ప్రియా మిత్రులారా. ఆ ముగ్గురు రాజులు ఐశ్వర్యం కలిగి ఉన్నారు, అధికారం కలిగి ఉన్నారు, సంపద కలిగి ఉన్నారు. అయినా వాటన్నిటినీ వదిలి బాలయేసును ఆరాధించటానికి వచ్చారంటే వారు ఈ లోక సంబంధమైన కోరికలతో రాలేదు. నిజమైన విశ్వాసముతో వారు బాలయేసు చెంతకు వచ్చారు. ప్రియా సహోదరి సహోదరులారా, మనం కూడా దేవుని చెంతకు వెళ్తున్నాం. దేవుని ఆరాధించటానికి మనం వెళ్తున్నాం. మనం ఎటువంటి మనస్తత్వముతో ప్రభు చెంతకు వెళ్తున్నాము అని ఒక్కసారి మనందరం కూడా పరిశీలించుకోవాలి. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, ఈ రోజున క్రీస్తు సాక్షాత్కార మహోత్సవాన్ని కొనియాడుతున్నాం.
నేటి సువార్తలో ముగ్గురు జ్ఞానుల గురించి ధ్యానం చేసుకుని ఉన్నాం. ఈ ముగ్గురు జ్ఞానులు సుదీర్ఘమైన ప్రయాణం చేసి నీ కుమారుని దర్శనం చేసుకుని ఉన్నారు. అదేవిధముగా మేము కూడా దైవ దర్శనము కోసం తపించే గొప్ప మనస్సును, విశ్వాసాన్ని ప్రసాదించమని ప్రార్థన చేయుచున్నాం. ప్రభువా, మేము ఈ భౌతిక అవసరాల కొరకు కాకుండా, ఈ లోక ఆశలు తీర్చుకోవటానికి కాక, మేము నిజమైన విశ్వాసముతో, నిజమైన ప్రేమతో నీ సన్నిధికి చేరి నీ యొక్క కృపను పొందుకునే భాగ్యాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.